Rashmika Mandanna Vijay Deverakonda నిశ్చితార్థం వార్త ఇప్పుడు టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. ఈ జంట అక్టోబర్ మూడున గోప్యంగా నిశ్చితార్థం చేసుకున్నారని వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో rashmika తన రాబోయే చిత్రం ప్రమోషన్స్ లో భాగంగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఇక్కడే అసలు మసాలా మొదలైంది. జర్నలిస్ట్ నేరుగా ఆమెకు అభినందనలు చెప్పడంతో ఆకస్మికంగా అవాక్కైన rashmika కంగారు పడ్డారు. ఆమె గందరగోళాన్ని గమనించిన జర్నలిస్ట్ ఆ అభినందనలు ఆమె కొత్త పర్ఫ్యూమ్ లైన్ కు సంబంధించినవని స్పినవని స్పష్టం చేశారు. అయితే ఆ తర్వాత ఆయన తెలివిగా పర్ఫ్యూమ్ కాకుండా మరేదైనా శుభవార్త ఉందా, దానికి కూడా అభినందనలు చెప్పవచ్చా అని సూటిగా అడిగారు. దీనికి సమాధానంగా rashmika వెంటనే లేదు లేదు అని నిరాకరించారు. ఆ తరువాత ఆమె కొద్దిగా తేరుకుని సిగ్గుపడుతూ, నిజానికి చాలా విషయాలు జరుగుతున్నాయి, కానీ వాటన్నిటికీ నేను మీ అభినందనలు స్వీకరిస్తాను అని బదులిచ్చారు. ఈ సమాధానం పుకార్లను పూర్తిగా ఖండించకుండా, అంగీకరించకుండా ఉండడం ద్వారా ఇంటర్వ్యూలో అసలు ఉత్కంఠను పెంచింది. ఈ సంఘటన ఆ తరువాత ఆమె తన పెంపుడు కుక్క ఔరాతో ఉన్న వీడియోలో ఎడమ చేతికి వజ్రపు ఉంగరం కనిపించడం ఈ పుకార్లకు మరింత బలాన్ని చేకూర్చింది. మొత్తానికి విజయ్ దేవరకొండతో ఆమె నిశ్చితార్థం నిజమేనా లేక ఇదంతా మీడియా ఊహాగానమా అనే సస్పెన్స్ ఈ ఇద్దరు స్టార్ల వ్యక్తిగత జీవితంపై ప్రేక్షకుల్లో మరింత ఆసక్తిని రేకెత్తిస్తోంది.